Hi friends, welcome to my YouTube channel. ఇక్కడ మనం రోజూ తినే ఫుడ్స్ వెనక ఉన్న నిజాలు, హెల్త్ టిప్స్ సింపుల్గా తెలుసుకుంటాం. ఈ వీడియోలో మనం
మెదడులా కనిపించే ఈ చిన్న వాల్నట్లో ఇంత పెద్ద హెల్త్ పవరుందని మీకు తెలుసా? <laughs> ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ డైలీ డైట్ మారిపోతుంది. What is walnut? వాల్నట్ను తెలుగులో అక్రోటు అంటారు. ఇది డ్రై ఫ్రూట్స్లో ఒక పవర్ ఫుడ్. ప్రత్యేకంగా పిల్లలు, స్టూడెంట్స్, జిమ్ చేసేవాళ్లకి చాలా ఉపయోగపడుతుంది. Brain health. వాల్నట్స్లో omega 3 fatty acids ఎక్కువగా ఉంటాయి. ఇవి జ్ఞాపకశక్తిని పెంచుతాయి, ఫోకస్ అండ్ లెర్నింగ్ పవర్ని బలపరుస్తాయి. అందుకే మెదడు షేప్లోనే ఉంటుందన్నమాట. హార్ట్ హెల్త్. రోజూ పరిమితంగా వాల్నట్స్ తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గి హార్ట్ హెల్త్ బలపడుతుంది. రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. Energy and muscle strength. Gym చేసేవాళ్లు వినండి. వాల్నట్స్లో ప్రోటీన్, హెల్తీ ఫ్యాట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి ఎనర్జీ ఇచ్చి మజిల్స్ రికవరీకి హెల్ప్ చేస్తాయి. Skin and hair benefits. వాల్నట్స్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చర్మం ఫ్రెష్గా మెరుస్తుంది. జుట్టు రాలడం తగ్గి హెయిర్ గ్రోత్కు కూడా మేలు చేస్తాయి. Weight management. Wait తగ్గాలనుకునే వాళ్ళకి కూడా వాల్నట్స్ మంచివే. ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. కాని గుర్తుంచుకోండి, పరిమితంగా మాత్రమే. How many to eat? రోజుకు 2 నుంచి 4 వాల్నట్స్ చాలు. రాత్రి నానబెట్టి ఉదయం తినితే ఇంకా బెస్ట్. వార్నింగ్: ఎక్కువగా తింటే బరువు పెరగొచ్చు, జీర్ణక్రియ సమస్యలు రావచ్చు. Outro or call to action. మరి ఫ్రెండ్స్, మీరు రోజూ వాల్నట్స్ తింటారా? లేదా ఈ వీడియో చూసిన తర్వాత స్టార్ట్ చేస్తారా? <laughs> కామెంట్లో చెప్పండి. ఇలాంటి హెల్దీ వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు హెల్దీగా ఉండండి.